సార్, మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ కూడా ఒక కామెంట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని, సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది, ఇక్కడ రాదు, ఇక్కడ ఈ 5 ఏళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు సార్.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడు ఆయన.
అసెంబ్లీకి అయితే వెళ్ళలేదు కాబట్టి బడ్జెట్ మీద ప్రెస్ మీట్ పెట్టి తను మాట్లాడాల్సిన విషయాలన్నీ మాట్లాడదామని ఆ ప్రెస్ మీట్ అరేంజ్ చేశారు. ఎందుకంటే అసెంబ్లీలో ఉంటే అసెంబ్లీలోనే మాట్లాడే పని, కానీ మా అసెంబ్లీకి వీళ్ళు వెళ్ళకూడదు అని నిర్ణయం తీసుకున్నారు. తర్వాత ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తామని వీళ్ళు, లేవా ఇవ్వమని వాళ్ళు. ఈ తరహాలో పవన్ కళ్యాణ్ ఏదో ఒక కామెంట్ చేయటం, ఇంతమంది ప్రజలు ఇవ్వలేదు, సరే XYZ ఇచ్చే పరిస్థితి లేదు ఆయన ఏదో అన్నారని సంథింగ్ ఏదో మాట్లాడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ఆల్మోస్ట్ 1.5 అవర్ జరిగింది ప్రెస్ మీట్. అది దాంట్లో బడ్జెట్ గురించి కూడా క్లియర్గా మాట్లాడారు. దేనికి ఇన్ని కేటాయింపులు, తన హయాంలో ఎట్లా కేటాయించారు, ఇప్పుడు ఎట్లా కేటాయించారు, ఏ అయితే కేటాయింపులు జరపలేదో వాటన్నిటి గురించి కూడా మాట్లాడుతూ చాలా విశ్లేషణంగా మాట్లాడారు. బట్ లాస్ట్లో పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవరో అడిగారు, ఇట్లా 21 సీట్లు మాకే మీకంటే మాకు ఎక్కువ అని అన్నారు. ఈయన దాని గురించి కామెంట్ చేస్తే చేయొచ్చు కానీ రెస్పాండ్ అవ్వచ్చు, బట్ ఈ విధంగా రెస్పాండ్ కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ, అది మనం ఎట్లా ఉంటుందంటే సినిమా డైలాగ్ టైప్లో మాట్లాడుకోవడానికి చాలా ఫ్యాషనబుల్గా ఉంటుంది. ప్లస్ దాన్ని లాస్ట్ 2 డేస్ నుంచి వైసీపీ వాళ్ళేమో పాజిటివ్గా అన్న చెలరేగాడని వేసుకోవటం, వాళ్ళేమో దిష్టి బొమ్మలు తగలబెట్టడం అని, తర్వాత లోకేష్ రెస్పాండ్ అయ్యారు మా డీసీఎం గారిని అంటే మేము ఊరుకుంటాం అనేది సంథింగ్. అంతా ఈ కార్పొరేటర్ ఎమ్మెల్యే గురించి నడుస్తుంది కానీ చర్చ బడ్జెట్ గురించి కానీ, బడ్జెట్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ పాయింట్లు లేవదీశారని కానీ దాని గురించి మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు. అయిపోయింది బడ్జెట్. ఆ రోజు ఒక రోజు 2 రోజులు హడావుడి చేశారు. అసలు తర్వాత బడ్జెట్ గురించి విశ్లేషించేవాళ్ళు కానీ దాని గురించి మాట్లాడేవాళ్ళు కానీ ఎవరు లేరు. ప్లస్ దీనికి వైసీపీ వాళ్ళు కౌంటర్ ఇస్తూ కూడా మా ముఖ్యమంత్రిని సైకో అన్నారు. సో వాళ్ళు అన్నారు కాబట్టి మనం అనాలి, మనం అన్నాం కాబట్టి వాళ్ళు అనాలి, ఇది కాదు కదా. ఇప్పుడు ఏదో అంటే ఇదైపోతున్నారు. డెఫినెట్గా మనం ప్రతిదీ పొలిటికల్గానే ఉంటుంది ఏ విషయమైనా. ఇప్పుడు ఆ బడ్జెట్ గురించి ఎందుకు జరగట్లేదు డిస్కషన్, ఆ బడ్జెట్ గురించి ఎందుకు ట్వీట్లు పెట్టట్లేదు, అందరూ కార్పొరేటరు ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ, నేను కాక మొన్న గెలిచారు అంటే జీవితానికి ఒకసారి ఎమ్మెల్యే అయ్యారు అంటే ఓకే కరెక్టే, అది దాంట్లో అబద్ధం ఉందని నేను అంటలేదు. కానీ బట్ ఆ టైమింగ్ చూడండి, ఇప్పుడు మనం పెట్టిన ప్రెస్ మీట్ మొత్తం అయిపోయింది, బడ్జెట్ గురించి మాట్లాడేవాళ్ళు లేరు, ఇవాళ బడ్జెట్ గురించి అడిగేవాళ్ళు లేరు. ఓన్లీ ఇటు నుంచి ఒక కౌంటరు, అటు నుంచి ఒక కౌంటరు, మీకు 11 సీట్లు వచ్చినా ఇంకా సిగ్గురాలేదని ఒకడు అంటారు. ఇట్లా రకరకాలుగా దాన్ని పొలిటికల్గా ఇది చేయటం తప్పితే సబ్జెక్ట్ పరంగా ఎక్కడ ఉపయోగమైన ఇదైతే కాదు కదా. ఇట్లాంటి లాస్ట్ టైం ఎలక్షన్ ముందు కూడా 3 పెళ్ళిళ్ళు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. ఓకే, పబ్లిక్ అయినా చూస్తారా చూడరా అనేది మనం చూసాం కదా, చూడరు అనే విషయం అర్థమైందిగా. ఎవరైనా పెళ్ళి చేసుకుంటే ఏంటి అనేది లెక్కలోనే ఉంది. డెఫినెట్గా అది ఇష్యూ కాదు పబ్లిక్ ఎప్పుడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అనే విషయం కూడా ఇంపార్టెంట్ ఏం కాదు. ఆల్రెడీ ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం, మనం కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని కూడా ఒకసారి గెలిచినా 2 సార్లు గెలిచినా గెలిచారుగా, ఓడిపోయినప్పుడు ఓడిపోయారు. లాస్ట్ టైం 2 సార్లు పోటీ చేశారు, 2 సార్లు ఓడిపోయారు. ఇట్లాంటి కామెంట్స్ అంటే పొలిటికల్గా పనికి వస్తాయి కానీ దాన్ని సబ్జెక్ట్ వైజ్గా ఏం పనికి రాదు. మళ్ళీ ఇదే బడ్జెట్ గురించి ఈ 2 రోజులు మాట్లాడితే బాగుండేది కదా, అన్నీ తెలిసాయి, ఎవరికి ఎన్ని కోట్లు కేటాయించారు, ఎవరికి ఏంటి అనేది ఎవరు మాట్లాడట్లేదు. లాస్ట్లో మాట్లాడిన ఒక 1 minute question అడిగింది, క్వశ్చన్ అడిగిన ఆయన ప్లస్ అడిగిన దానికి ఇంకో రకంగా చెప్పొచ్చు, సరే అది వాళ్ళకి వదిలేస్తున్నామనో లేదా స్పీకర్ అధికారంలో ఉందనో లేదా కోర్టుకి వెళ్తామనో చెప్పొచ్చు. కానీ అక్కడ మనం మళ్ళీ పవన్ కళ్యాణ్ని గురించి కామెంట్ చేసి అన్నెసరిగా టాపిక్ డైవర్ట్ మనమే చేసినట్టు అవుతుంది. కాబట్టి మనం అంటే I mean అవకాశం ఇస్తున్నారు వాళ్ళకి, మమ్మల్ని టార్గెట్ చేయండి అన్నట్టుగా. మళ్ళీ మళ్ళీ 1 వీక్ తర్వాత మళ్ళీ ప్రెస్ మీటు చూద్దాం ఎట్లుంటుంది అనేది.